గౌరవనీయులు ముఖ్యమంత్రి టిపిసిసి అధ్యక్షుని హోదాలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు వస్తా ఉన్నారు. వారు ఇక్కడికి ఒక పది నిమిషాల్లో వస్తారు. మన సమస్య అంతా కూడా పరిష్కారం అవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత వెంటనే చేస్తామని కూడా మాకు ఇంటర్నల్ గా మాట ఇచ్చి ఉన్నాడు. అన్న కూడా ఇక్కడికి వస్తున్నారు కాబట్టి అందరూ సిద్ధంగా ఉండాలా. అయితే ఇప్పుడు మనం గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు వచ్చేసిండ్రు మన సభా వేదిక దగ్గరికి. వారికి welcome అన్న. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. Welcome అన్న, welcome అన్న. మేము welcome అన్న. గౌరవనీయులు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన సభా వేదికకు రావడం జరిగింది. మన సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే రెండు దశాబ్దాల నుంచి పోరాడుతున్న మనం వందలాది మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉన్నది. ఇదంతా అన్నకు విదితమే. అన్న మనం ఎన్నో ఎన్నో ధర్నాలు చేసినప్పుడు ప్రతి చోట పాల్గొనే ప్రయత్నం కూడా చేసిండ్రు. కాబట్టి అన్నకు మా నివేదన ఒకటే, తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా క్రమబద్ధీకరించాలి. తక్షణం మీరు అటువైపుగా చర్యలు చర్యలు తీసుకున్నట్టు ప్రభుత్వాన్ని హెచ్చరించాలని కోరుతా ఉన్నామన్నా. అదేవిధంగా రాబోయే మన ప్రభుత్వంలో, ప్రజా ప్రభుత్వంలో మీ ప్రభుత్వం తక్షణం మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేయాలని, మా ఉద్యోగులకు బెనిఫిట్స్ ఇవ్వాలని, అదేవిధంగా తెలంగాణ సభ శిక్షలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని కోరుతా ఉన్నామన్నా. ఈ యొక్క మా సభకు వచ్చి మా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తుల యొక్క జీవితాల పట్ల మీ స్పృహను వ్యక్తం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడవలసిందిగా ఈ సందర్భంగా టిపిసిసి అధ్యక్షుని హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు భావి ముఖ్యమంత్రి కాబట్టి అన్న నేనున్నా, మీరు తప్పకుండా ముఖ్యమంత్రి అవుతారు, మాకు ఆశాభావం ఉన్నదన్న. ఇప్పుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర టిపిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. హన్మకొండకు welcome అన్న. Thank you.
Telangana సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ నేను చూస్తా ఉన్నాను, గత ఇరవై ఐదు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం అనేటువంటి చేస్తున్నారు. మా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మీకు ఇందిరా పార్క్ దగ్గర రావడం జరిగింది. నేను రాలేకపోయినా వాళ్ళని పంపించడం అనేటువంటిది జరిగింది. నాకు సమగ్ర శిక్ష పైన పూర్తి అవగాహన ఉన్నది. రాజీవ్ విద్యా మిషన్ అనేటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మిమ్మల్ని మేమే రిక్రూట్మెంట్ చేసినాం. సమగ్ర శిక్ష ఉద్యోగులు ఎవరు రిక్రూట్మెంట్ చేసిండ్రు? రాజీవ్ విద్యా మిషన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది. మీరు కేసీఆర్ కుటుంబం యొక్క కేసీఆర్ కుటుంబం యొక్క ఉద్యోగాలు ఊడవీకుండ్రి. మీరు కేసీఆర్ కుటుంబం యొక్క ఉద్యోగాలు ఊడవీకుండ్రి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైనటువంటి వంద రోజులలో మీ పూర్తి సమస్యలు నేను సాల్వ్ చేస్తాను.
మీది సమస్య సాల్వ్ చేసే నీ అంత అంటే జటిలమైనటువంటి సమస్య కాదు. మిమ్మల్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయినాక సచివాలయానికి దర్బారుగా పిలిచి ఒక గంట లోపు జీవో ఇచ్చి పంపించేస్తాను. ఛాయ తాగే సమయం లోపల మీ అందరినీ సగౌరవంగా సచివాలయానికి పిలిపించి మరి మీకు జీవోతో పాటుగా ఇంటికి పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు యొక్క, వారి కుటుంబం యొక్క, కేసీఆర్ ప్రభుత్వం యొక్క ఉద్యోగాలు ఊడవీక్తేనే మీ యొక్క ఉద్యోగం అనేటువంటి రెగ్యులరైజ్ అవుతుంది. కాబట్టి మీరు ఆ పనిలో ఉండండి. నేను మీకు హామీ ఇస్తున్నా, నేను ట్విట్టర్ లో కూడా ట్వీట్ చేస్తా, మీరు నా వీడియో కూడా తీసుకోవచ్చు, నన్ను మళ్ళీ ప్రశ్నించవచ్చు. తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరై రెగ్యులరైజేషన్ అనేటువంటిది ఖచ్చితంగా ఒక గంటలోపు సచివాలయంలో చేసేస్తా, మీకు హామీ ఇస్తున్నా. ఇది ఖచ్చితంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినాక మిమ్మల్ని పిలిపించి రెగ్యులరైజ్ చేసే బాధ్యత ఈ రేవంత్ రెడ్డిదని నేను మీకు హామీ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అందరికీ ధన్యవాదాలు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే విధంగా మీరు ఆరు నిమిషాలు పోరాడాలి, పనిచేయాలి. మిమ్మల్ని ఉద్యోగులుగా మార్చేటటువంటి, శాశ్వత ఉద్యోగులుగా మార్చేటటువంటి బాధ్యత ఈ రేవంత్ రెడ్డి అన్నది. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కేసీఆర్ లెక్క మాట ఇస్తే తల నరుక్కునేటటువంటి పరిస్థితి రాదు. రేవంత్ రెడ్డి మాట ఇచ్చిందంటే మడమ తిప్పడు, మాట తప్పడు. రేవంత్ రెడ్డి అన్న మాట మీద ఉంటాడు. మీ నాకు పూర్తి అవగాహన సమగ్ర శిక్ష మీద ఉంది. అందరినీ రెగ్యులరైజ్ చేస్తా అని హామీ ఇస్తున్నా. మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే విధంగా పనిచేయండి. జై కాంగ్రెస్, జై తెలంగాణ, జై సోనియమ్మ.
ఉద్యమాలలో మా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మా వాళ్ళందరూ కూడా ఇందిరా పార్క్ దగ్గర మీతో పాటు దీక్షలో కూర్చుకున్నారు. ఆ రోజు నేను రాలేకపోయినా మా రాష్ట్ర యూత్ అధ్యక్షుడు శివసేనను వాళ్ళందరినీ మీకు అండగా పంపించడం జరిగింది. ఈ సమస్య పట్ల మీరు లేవనెత్తుతున్న అంశాల పట్ల నాకు సంపూర్ణమైన అవగాహన ఉన్నది. ఇవి పరిష్కరించలేనంత జటిలమైన సమస్యలు కూడా రావు. ఇవాళ ప్రభుత్వం అనుకుంటే ఒక గంటల మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడితే పరిష్కరించగలిగిన సమస్యలు అనుకుంటే అక్కడనే మిమ్మల్ని కూర్చోబెట్టి మీరు ఛాయ్ తాగే లోపల జీవో ఇచ్చి మిమ్మల్ని పంపించవచ్చు. ఎస్ఎస్ఏ ఉద్యోగులు కానీ వీళ్ళందరికీ ఉద్యోగ భద్రత ఉంటుంది, మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఊడగొట్టిన మొదటి నెలల్నే మిమ్మల్ని సచివాలయానికి పిలిచి సగౌరవంగా మీ సంఘాలతో కూర్చొని మీ సమస్యలన్నింటినీ పరిష్కరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.